Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ అయితే లేవగానే ఇక్కడ నేను గులాబీ చెట్టు దగ్గర చూసేసరికి ఇలా పువ్వు అనేది ఈ విధంగా మనకి రోజ్ ఫ్లవర్ అనేది మనకి ఈ విధంగా గులాబీ పువ్వు అనేది పూసింది. ఇక్కడ చూడండి, ఇక్కడ అదే విధంగా కనకాంబరాలు కూడా నేను కొత్తగా అయితే చెట్టు దాంట్లోకి వేశాను. అది కూడా మనకి పువ్వులు అనేది ఈ విధంగా పూసాయి. చూడండి, ఈ విధంగా గులాబీ పువ్వు అయితే నాకు చాలా బాగా, నాకు ఎన్నో రోజుల నుంచి ఈ చెట్టు వేసుకోవాలి అనేసి నేనైతే ఇంక ఈ చెట్టు తెచ్చేసి ఇక్కడ ఈ బకెట్లో ఈ విధంగా అయితే వేసుకున్నాను. తెచ్చిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో అయితే మనకి ఈ చెట్టు అనేది ఈ విధంగా పువ్వు అనేది నాకు ఈ విధంగా పూసింది. ఇక్కడ ఈ చెట్టు కోసం అయితే నేను ఎన్నో రోజుల నుంచి అయితే ప్రయత్నిస్తుండగా ఇప్పటికైతే దొరికేసరికి నేను చెట్టు తెచ్చి ఈ విధంగా అయితే వేసుకున్నాను. ముందుగా అయితే అందరికీ మూడవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఇదైతే ఇది ఈ రోజుటి ఫ్రైడే వ్లాగ్ అండి. మూడో శుక్రవారం శ్రావణ శుక్రవారము వ్లాగ్ అండి. ఇది మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక్కడ నేనైతే ఈ విధంగా ఫైవ్ థర్టీకి అయితే నేను ఈ విధంగా వాకిళ్ళు అనేది ఈ విధంగా చిమ్మేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వాకిళ్ళు చిమ్మేసిన తర్వాత పేడ కలర్ తోటి అయితే నేను ఎల్లో కలర్ది ఉంటుంది కదండి, సౌభాగ్య లక్ష్మి అని ప్యాకెట్ అయితే వస్తుంది కదా, ఆ ప్యాకెట్ అయితే నేను ఈ విధంగా వాటర్లో కలిపేసుకొని ఇంకా షాప్ ముందు అనేది ఈ విధంగా వాటర్ అయితే నేను ఈ విధంగా చల్లుకుంటున్నాను. చూడండి, కొద్దిగా వాటర్ అయితే ఎక్కువగానే వేసి చల్లుకుందాం అనేసి కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే వేసాను. ఎందుకంటే తొందరగా ఆరిపోయి ముగ్గు వేసుకోవచ్చులే అనేసి ఇంకా వాటర్ అయినా చల్లుతున్నాను. చీపురుతో మనము అలకాలంటే చాలా టైం పడుతుంది అనేసి ఇంకా నేను వాటర్తో ఎక్కువ వాటర్ అనేది వేసుకొని ఇక్కడ నీళ్ళు అనేది నేను ఈ విధంగా అయితే జల్లుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వాటర్ చల్లుకొని కొంచెం లోపట వర్క్ అంతా ఏదైనా ఉంటే అంతలోకి చూసుకొని మనము వచ్చేలోపు ఇక్కడ పూర్తిగా అయితే ఆరిపోతుంది. తర్వాత ముగ్గు పెట్టుకోవచ్చులే అనేసి ఇంకా నేను వాటర్ అయితే ముందు కొట్టేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోయి ఇంకా అంట్లు తోముకోవడం, బయట చిమ్మడం, అటు సైడ్ అటు సైడ్ అయితే లోపట చిమ్ముకోవడం అదంతా ఉంటుంది కదా, అది అయితే చిమ్ముకొని వద్దాము, అంతలోకి ఇదంతా ఆరిపోతుందిలే మనకి అనేసి నేనైతే ఇంకా అది చిమ్మేసుకొని వచ్చేలోపు ఇక్కడ పూర్తిగా అయితే నాకు ఆరిపోయిందండి. చూసారు కదా ఏ విధంగా ఆరిపోయిందో. ఆరిపోయిన తర్వాత నేనైతే ఇంకా ముగ్గు పెట్టేసుకుందాము అనేసి ముగ్గు అనేది నాకు వచ్చినట్టు ముగ్గు అనేది నేనైతే సింపుల్గా అయితే ఈరోజు ఈ విధంగా అయితే ట్రై చేసుకుంటున్నాను.
చూడండి, మనము ప్రతిరోజు ముగ్గు అనేది ఏదో ఒక రకమైన ముగ్గు అనేది నేను కంపల్సరీగా పెడుతూ ఉంటాను. అదే అది కూడా మీ అందరికీ ఇంకా ముగ్గు అనేది షేర్ చేద్దాము, మీకు కూడా తెలిసినట్టుగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేస్తారులే అనేసి నేనైతే ముగ్గు అనేది ప్రతిరోజు ఏదో ఒక ముగ్గు వేసిన ముగ్గు అయితే కంపల్సరీగా షేర్ చేద్దాము అనే అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నాకు వచ్చిన ముగ్గు లేదో నేనైతే ఈ విధంగా వేసి మీ అందరికి కూడా షేర్ చేద్దాము అనేసి ఇంకా నేను ఈ విధంగా అయితే మూడు చుక్కలు పెట్టేసుకొని ఈ విధంగా ముగ్గునైతే నేను ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. చూడండి, ముగ్గు అనేది చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఇలా ముగ్గు అనేది ట్రై చేసి మీ వాకిట్లో అయితే మీరు కూడా తప్పకుండా అయితే సింపుల్గా ఈ విధంగా ముగ్గు అనేది వేసేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను ముగ్గు అనేది చిన్నగా సింపుల్గానే వేసానండి, మరీ పెద్దగా అయితే ఏం వేయలేదు. నేను ఎప్పుడూ కూడా ఈ విధంగా సింపుల్గానే చిన్న ముగ్గులు అయితే వేస్తానండి, పెద్దగా అయితే వేయను. ఎందుకంటే ఇక్కడ మనకి ఇది వచ్చేసి రోడ్డు భాగం కాబట్టి ఇక్కడ మనకి వెహికల్స్ అనేది ఎక్కువగా అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా అనేసి నేనైతే ఇంకా మనం ఎంత పెద్ద ముగ్గు వేసినా కానీ మనకి కాసేపు కూడా ముగ్గు ఉండదులే, ఇంకా మనం తప్పకుండా ముగ్గు వేసుకోవాలి కాబట్టి నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముగ్గులు అనేది ఇంకా వేసుకుంటూ ఉంటాను. చూడండి, ఈ విధంగా అయితే ముగ్గు నేను చిన్నగా సింపుల్గానే వేసేసుకున్నాను. చూసారు కదండి, చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇంకా ముగ్గు అనేది పెట్టేసిన తర్వాత సైడ్కి వచ్చేసి కూడా సైడ్ డిజైన్స్ అనేది సింపుల్గానే వేసేసుకున్నాను. ఈ విధంగా డిజైన్స్ అనేది సింపుల్గా వేసేసుకుంటే మనకి ముగ్గు అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా నేనైతే ముగ్గుని ఈరోజు ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ముగ్గు అనేది ఏ విధంగా ఉంది అనేసి కూడా కామెంట్ బాక్స్ అయితే తప్పకుండా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఫస్ట్ మనము ఒక బార్డర్ అయితే వేసుకున్నాం కదండి. దాంతోపాటు ఈ విధంగా మూడు సైడ్ బార్డర్స్ వేసుకుంటే మనకి పూర్తిగా నాలుగు సైడ్ బార్డర్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్టుగా కనబడుతుంది కదండి. ఈ విధంగా ఇక ముగ్గు అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఈరోజు ఫ్రైడే కాబట్టి కొంచెం పసుపు కుంకుమ అవి అయితే వేసుకుందాము అనేసి ఇంకా వేసేసాను. వేసే వేసేటప్పుడు అయితే వీడియో ఏం తీయలేదు. వేసిన తర్వాత చూడండి ముగ్గు అనేది ఏ విధంగా కనబడుతుందో. మనకి ముగ్గు ఫస్ట్ వేయకముందు మనం పసుపు కుంకుమ అనేది ఏ విధంగా ఉంది, పసుపు కుంకుమ వేసిన తర్వాత ఏ విధంగా ఉందో చూడండి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇంకా ఈరోజు మూడవ శ్రావణ శుక్రవారం కదండి, అందుకోసం అనేసి ఇంకా దేవుడి మటుకే కొంచెమైనా సరే పొంగల్ పెట్టుకుందాము అనేసి ఇంక ఈ విధంగా చిన్న గిన్నెలో ఈ విధంగా చిన్నగా సింపుల్గా అయితే పొంగల్ అనేది ఈ విధంగా పెట్టాను. బెల్లం పొంగల్ అనేది పెట్టేసిన తర్వాత ఇంకా పూజ కూడా ఈ విధంగా పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి ఈ రోజు అయితే. ఇంకా ఈ విధంగా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అనేది పిల్లలకైతే మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పంపించాను. ఆలూ ఫ్రై అయితే చేశానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని ఈ విధంగా అయితే దేవుడి దగ్గర పొంగల్ అనేది నైవేద్యంగా పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే మాకు లంచ్లోకి అయితే నేను మళ్ళీ వంట అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అదంతా కూడా నేను ఏం షూట్ షూట్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం వంట అయితే పూర్తిగా అయిపోయిన తర్వాత వీడియో అనేది ఈ విధంగా షూట్ చేశాను చూడండి. ఇంతకుముందు మనము దేవుడికి నైవేద్యంగా పెట్టినటువంటి బెల్ల పొంగలు, అదేవిధంగా ఇక్కడ నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏమేం కర్రీస్ చేశానో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేనైతే చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ అంటుంటాం కదండి, ఆ చిక్కుడుకాయ అనేది ఈ విధంగా నేను ఫ్రై చేశాను. ఈ విధంగా గోరు చిక్కుడు ఫ్రై చేసిన తర్వాత పొద్దున పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఆలు ఫ్రై అయితే టమాటా వేసి ఆలు ఫ్రై అనేది ఈ విధంగా చేశాను. పిల్లల లంచ్ బాక్స్లోకి చేసిన తర్వాత ఇదైతే మిగిలితే ఇంకా పక్కన పెట్టేశాను ఈ విధంగా. తర్వాత మనకి ఈ వీటిలోకి మనము పచ్చడి అనేది చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇంకా నేనైతే ఈ విధంగా పచ్చడి అనేది చేసుకున్నాను చూడండి. టమాటా అదేవిధంగా పచ్చిమిర్చి పచ్చడి అయితే ఈ విధంగా కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని నేనైతే పచ్చిమిర్చి వేసుకొని పచ్చడి అనేది రుబ్బేసుకున్నాను. ఈ విధంగా అయితే పచ్చడి కూడా అంత ఒక బౌల్లో తీసేసుకున్నాను. తర్వాత ఇంకొచ్చేసి మనకి లాస్ట్కి అయితే ఇంకా అన్నం అని మార్నింగ్ వండిన అన్నమే ఇప్పుడు అందరికి ఒకసారే పెట్టేశానండి. ఇంకా రెండు సార్లు ఎందుకులే అనేసి మార్నింగ్ అందరికి ఒకసారి కలిపి పెట్టేస్తే సరిపోతుందిలే అనేసి ఇంకా మొత్తం కూడా అంతా కలిపి పెట్టేశాను. ఈ విధంగా కలిపి పెట్టేసిన తర్వాత ఇంకా పూజ అయిపోయిన తర్వాత వంట అనేది పూర్తయిన తర్వాత కిచెన్ పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. గ్యాస్ స్టవ్ కానీ అదేవిధంగా మనకి సింక్లో ఉన్నటువంటి అంట్లు కానీ పొద్దునైతే ఒక రౌండ్ అయితే తోమేసామండి. తర్వాత దేవుడి దగ్గర పొంగల్ పెట్టడానికి తీసిన బౌల్స్ కానీ అదేవిధంగా వంట చేసేటప్పుడు తీసినటువంటి బౌల్స్ కానీ ఇప్పుడు లంచ్లోకి అవన్నీ కూడా సింక్లోకి అయితే వేసేసాను. ఇంకా ఫస్ట్ బట్టలు అయితే ఆరేసిన తర్వాత ఇంకా అంట్లు అనేది తోమేసుకుందాంలే అనేసి ఇంకా ఫస్ట్ బట్టలు మనకు తొందరగా ఆరుతాయిలే ఎండకనేసి ఇంకా నేను ఫస్ట్ అయితే బట్టలు ఆరేద్దాం అనేసి ఇంకా ఈ విధంగా బయటకు అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి బట్టలు అనేది ఆరేస్తున్నాను ఈ విధంగా. ఇక్కడ చిన్నగా బయటి దాకా వెళ్ళకుండా బట్టలు ఆరేయకుండా ఇక్కడ దగ్గరలోనే ఇంటికి వాకిటి దగ్గర ఇక్కడ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరే కొంచెం ఇక్కడ దండల్లాగా ఈ విధంగా కట్టేసుకొని బట్టలు అనేది నేను ఈ విధంగా ఆరేస్తున్నాను చూడండి. ఒకరోజు కానీ బట్టలు ఉతకకపోతే మనకి ఎక్కువగా అయిపోతాయి కదండి. ఇంకా డైలీ కంపల్సరీగా బట్టలు అయితే ఉతకాల్సిందే. ఎందుకంటే మనకి ఎక్కువగా పెట్టుకుంటే మనం ఒకసారి బట్టలన్నీ ఉతకాలంటే కొంచెం చాలా కష్టంగా ఉంటుంది. అందుకోసం అనేసి ఎప్పుడు అప్పుడే కొంచెం వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తుంటాను. ఇంక డైలీ వేస్తానండి బట్టలు, ఎందుకంటే మేము వచ్చేసి ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నాము. ఇంక డైలీ టూ రెండు పూటల స్నానం కాబట్టి పిల్లలు కానీ మేము కానీ అందుకోసం అనేసి ఇంకా ఎక్కువైపోతాయి టూ డేస్కి అనేసి ఏ డే ఏ రోజు ఆ రోజు అయితే బట్టలు అనేది ఈ విధంగా మిషన్కి అయితే వేసేస్తుంటాను. ఎందుకంటే మనకి మిషన్లో బట్టలు అయిపోయేలోపు ఇంట్లో పని కూడా పూర్తయిపోతుంది. తర్వాత బట్టలు ఆరేసుకుంటే ఇంకా వర్క్ అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది కదా అనేసి ఇంకా నేనైతే డైలీ బట్టలు అనేది వాషింగ్ మిషన్కే వేస్తూ ఉంటాను. ఇంకెప్పుడన్నా మనకి కొత్తవి ఏవైనా పిల్లలవి ఏదైనా కొత్తవి అనిపిస్తే అనిపిస్తే వాషింగ్ మిషన్కి అయితే వేయనండి, ఇంక బయటే ఉతికేస్తుంటాను చేతులతోనే. అందుకోసం అనేసి ఇంక ఇప్పుడైతే నేను బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లోనే వేసేసాను ఇప్పుడు. ఎందుకంటే అంత మనకి ఉతికే అంత టైం టైం కూడా లేదు అనేసి ఇంకా నేనైతే బట్టలన్నీ కూడా ఈ విధంగా వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. ఎందుకోసం అంటే ఇంకా మనకి మనం ఉతికే అంత టైంలో ఇంకా చిన్న పని వీడియో అనేది ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం అలాంటి వర్క్ ఉంటుంది కదండి, ఆ వర్క్ అయితే చేసుకోవచ్చు అనేసి ఇంకా నేనైతే బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ ఉంది కదా అనేసి ఇంకా వాషింగ్ మిషన్లోకి అయితే బట్టలన్నీ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే పూర్తిగా ఇంకా మొత్తం కూడా కంప్లీట్గా ఆరేద్దాం అనేసి ఆరేస్తుంటే పక్కన వచ్చేసి వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు అనేది ఈ విధంగా వింటూ ఉన్నాను చూడండి. ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళ కూతురు వస్తే ఆ కూతురు వాళ్ళ బాబుతోటి అక్కడ నిలబడి ఉంటే మాట్లాడుతుంటే మాట్లాడుతూ ఉన్నాను. అంతలోపు ఇంకా ఇంకా అమ్మాయి కూడా అటు వెళ్ళిపోయేసరికి ఇంకా బట్టలన్నీ కూడా పూర్తిగా అయితే ఈ విధంగా ఆరేస్తున్నాను చూడండి. మనము తొందరగా వేసుకుంటే మనం వాషింగ్ మిషన్లో వేసిన బట్టలే కాబట్టి ఒక వన్ అవర్ మనకి బాగా ఎండగాస్తే కొంచెం బట్టలు అనేవి తొందరగానే ఆరిపోతాయిలే అనేసి ఇంకా బట్టలు అయితే ఈ విధంగా అన్నీ ఈ విధంగా ఇక్కడైతే బాగానే ఎండ వస్తుందండి. మరి ఎక్కువ మరి తక్కువ కాగితే ఏమి ఎండ రాదు, బాగానే ఎండ వస్తుంది. ఇక్కడ బట్టలు కూడా బాగా ఆరుతాయిలే అనేసి ఇంక ఇక్కడైతే వేస్తున్నాను. ఇక్కడ ఏదో ఎవరో ఏదో మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళతోటి అయితే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఇంక బట్టలు అనేది ఈ విధంగా ఆరేస్తున్నాను చూడండి. ఇంకా మనకి బట్టలు ఆరే ఆరేసిన తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళేసి ఇంట్లో అయితే కొంచెం ఇంతకుముందు అంట్లు చూపించాను కదండి, ఆ అంట్లన్నీ కూడా తోమేసుకోవాలి అనేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళేసి ఇంకా ఫస్ట్ అంట్లు తోమేస్తే నా పని అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోతుందండి ఈ రోజుటి పని అయితే. ఇక చూడండి కిచెన్లోకి వచ్చేసాను. ఫస్ట్ ఇంకా గ్యాస్ అనేది క్లీన్ చేసుకుందాము అనేసి ఇంకా ఇక్కడ నాప్కిన్ ఒకటి తడిపేసుకొని ఈ విధంగా గ్యాస్ దగ్గర కానీ గ్యాస్ బండ దగ్గర మొత్తం పూర్తిగా అయితే ఈ విధంగా అయితే తుడిచేస్తున్నాను చూడండి. చూడండి ఈ విధంగా నాప్కిన్ తడిపేసుకుంటే మనకి ఈజీగా ప్రతిసారి మనము స్టవ్ అనేది వాటర్తో కడగకుండా మనము ఈ విధంగా నాప్కిన్ తోటి మనమైతే ఈ విధంగా స్టవ్ను మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకొని తర్వాత మనము ఒక పొడి క్లాత్ తీసేసుకొని స్టవ్ను అయితే నీట్గా తుడిచేసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇంక ఈ విధంగా అయితే మొత్తం కూడా గ్యాస్ దగ్గర నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే మొత్తం కూడా ఒక తడి క్లాత్గా మనం తుడిసాం కదండి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఈ విధంగా తుడిచేసుకుంటే మనకి తడి అనేది ఏమీ లేకుండా మనము ఈజీగా అయితే ఈ విధంగా తుడిచేసుకోవచ్చు.
ఇంకా ఈ విధంగా తుడిచేసిన తర్వాత ఇంకా అంట్లన్నీ కూడా తోమేద్దాం అనేసి ఇంకా ఫస్ట్ అంట్లనే తోమేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇవి తోమకపోతే మళ్ళీ మనకి ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి స్కూల్ నుంచి వాళ్ళ బ్యాగ్స్లో ఒకటి క్యారేజెస్ బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ బాక్సులు మళ్ళీ ఇప్పుడు మనం లంచ్ తిన్నవి అవన్నీ మళ్ళీ ఈవినింగ్ టీ తాగేవి అన్నీ కూడా తోమాలంటే మళ్ళీ చాలా ఎక్కువైపోతాయి అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసేసుకొని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి పని అనేది ఈజీగా అయిపోతుంది. మన వర్క్ అనేది కూడా ఎక్కువసేపు కాకుండా తక్కువ టైంలోనే ఈజీగా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఒకసారి ఎక్కువ అంట్లు పేరు పెట్టేసుకుంటే మనకి తోమడానికి కూడా అవి చూసేసరికి కొంచెం పని అనేది చేయాలని అస్సలు అనిపించదు, ఇన్ని అంట్లు ఉన్నాయి ఏంది అని అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనము ఈ విధంగా కొంచెం కొంచెంగా ఉన్నప్పుడే మనము నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు సింపుల్గా అయితే. ఎప్పుడైనా సరే నేను ఈ విధంగా డైలీ వచ్చేసి ఒక ఫోర్ ఫోర్ టైమ్స్ వరకు అయితే నేను అంట్లన్నీ కూడా ఈ విధంగా క్లీన్ చేస్తుంటాను. చూడండి, ఈ విధంగా నేను అంట్లు మొత్తం కూడా పూర్తిగా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మొత్తం కూడా వీడియో అనేది కంటిన్యూ చేయలేదు, ఇక్కడ వరకు అయితే చూపించి తర్వాత మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి కిచెన్ అనేది ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. తోమేసిన తర్వాత గ్యాస్ దగ్గర కానీ సింక్ దగ్గర కానీ మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం కూడా మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. చూడండి, కిచెన్ అంతా కూడా ఒకసారి ఈ విధంగా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ కూడా నీట్గా టబ్లో అంట్లన్నీ కూడా సర్దేసుకొని మళ్ళీ మనము మధ్యాహ్నం తిన్న లంచ్ అంట్లు కానీ అవన్నీ కూడా నీట్గా సర్దేసుకోవాలి అనేసి ఇంకా అంతలోపు అవి వాటర్ మొత్తం పిల్లలు వచ్చేలోపు వాటర్ అంతా ఆరిపోతాయి. తర్వాత మనం సెల్ఫ్లోకి సర్దేసుకుంటే పేపర్లు కూడా తడవనేసి ఇంకా ఆ విధంగా పెట్టేసి ఇంకా నేనైతే లోపలికి వచ్చేసాను. ఇవి చూడండి, ఇక్కడైతే మొత్తం పనంతా పూర్తిగా కంప్లీట్ అయ్యేసరికి నాకు టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అయ్యిందండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్ మనము అన్నం తినే టైం, లంచ్ తినే టైం అయితే అయ్యింది. ఇప్పుడు వరకు అయితే నా పని ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయింది. ప్రతిరోజు కూడా ఇదే విధంగా ఉంటుందండి. కాకపోతే కొంచెం ఈరోజు లేట్ అయ్యింది, లేకపోతే మనకు ట్వెల్వ్ కల్లా పని అంతా పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే తల స్నానం చేసిన దగ్గర నుంచి హెయిర్ అయితే నేను వదిలిపెట్టకుండా పైకే ముడి వేసుకొని ఉన్నానండి. ఈ విధంగా మనకి చూడండి హెయిర్ అయితే ఒక్క దగ్గర కూడా అస్సలు ఆరలేదు. అదేవిధంగా తడిగా ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడైతే ఈ తలంతా కూడా ఆరబెట్టుకొని జడ అయితే వేసేసుకుందాము అనేసి ఇంకా హెయిర్ అనేది ఈ విధంగా లీవ్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మీ అందరికి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో రావడానికి అయితే మీరు తప్పకుండా తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మధ్యాహ్నం ఇంకా లంచ్లోకి వచ్చేసి నేనైతే ఇక్కడ చేసిన వంటలు చూడండి. ఇక్కడ మనకి పచ్చడి, అదేవిధంగా చిక్కుడుకాయ ఫ్రై, ఆలూ ఫ్రై అయితే ఈ విధంగా చేసుకొని ఈ రోజు మధ్యాహ్నం లంచ్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మీ ఇంట్లో ఈ రోజు మీరు ఏం స్పెషల్ చేసుకున్నారనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.